నగరంలోని హర్నాథపురంలోని శ్రీ సీతారామ సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆలయంలో నూతన విగ్రహ ప్రతిష్టపై వివాదం చోటు చేసుకుంది. రెండు వర్గాలకు చెందిన స్థానికులు ముప్పై సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న స్వామివారి పాత విగ్రహం స్థానంలో నూతన విగ్రహాలను ప్రతిష్ఠించడం ఆగమ శాస్త్రానికి విరుద్ధమని ఒక వర్గం చెబుతూ ఉండగా, స్వామివారి పాత విగ్రహాలను మార్చాల్సిందేనంటూ మరో వర్గం వాదనకు దిగడంతో వివాదం చోటు చేసుకుంది. దీంతో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను శాంతింపజేశారు. ఈ సందర్భంగా ఒక వర్గం వారు మాట్లాడుతూ, ఆలయంలో మూల విరాట్ శ్రీరాముని విగ్రహం ప్రతిష్టాపన సమయంలో స్వామివారి బొటనవేలు కొంత భాగం భిన్నమైనందున విశేష పూజలు నిర్వహించి అప్పట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని, అప్పటి నుంచి స్వామివారికి పూజలు అందిస్తూ వార్షిక ఉత్సవాలు, అభిషేకాలు యథావిధంగా నిర్వహించడం జరిగిందన్నారు. అయితే కొందరు పనిగట్టుకుని స్వామివారి విగ్రహాలను మార్చేందుకు ప్రయత్నిస్తున్నారని, దీనిపై తాము ఆగమశాస్త్ర పండితులు, వివిధ ఆలయాల స్థపతులను సంప్రదించగా విగ్రహాల మార్పు ఆగమశాస్త్ర విరుద్ధమని చెప్పడం జరిగిందని అన్నారు. ఆగమశాస్త్రం ప్రకారం తాము విగ్రహాలను మారుస్తున్నామని మరో వర్గం వారు చెబుతున్నారు.
డిస్కషన్. వాళ్ళు రోజు గుడికి వస్తుంటారు, అన్నీ తెలుసు సార్. తెలియనట్టు ఇంక చెప్తే మనం ఏం చెప్పలేము. మాట్లాడాంలే, మాట్లాడాం. లేమ్మా, ఈరోజు వచ్చి మాట్లాడొచ్చారు వాళ్ళు. ముందే మాకన్నా ముందే వీళ్ళు వచ్చి మాట్లాడారు, మళ్ళీ మేము వచ్చి మాట్లాడాము.
నా పేరు శేషురెడ్డి. అనాథపురంలో గత యాభై ఏళ్ళుగా నివాసం ఉంటున్నాము. ఇక్కడ అనాథపురం రెండో వీధిలో శ్రీ రామాలయము పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మితమైంది. గత ఇరవై ఎనిమిది సంవత్సరంగా విశేష పూజలు అంటుకుంటుంది. ప్రతి సమయంలోనే ఇప్పుడు రాముని యొక్క బొటనవేలు గోరు కొద్దిగా భిన్నమైంది. అప్పుడే ప్రతిష్ఠించినారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా విశేష పూజలు అంటుకుంటూ ఉంది. దీని గురించి ఈ మధ్య ఒక రెండు సంవత్సరాల క్రితం వేరే వాళ్ళు వచ్చి ఒక కమిటీకి ఏర్పడి ఒక కోర్టుకి వెళ్ళి కొంచెం ఇంజక్షన్లు తెచ్చి కొద్దిగా గందరగోళం చేశారు. దాని మీద కోర్టుకి మేము కూడా వెళ్తే దాన్ని స్టేటస్ కో ఆర్డర్గా మార్పు చేసినారు. ఇప్పుడేమో ఆ కమిటీ వాళ్ళు ఆ గర్భాలయంలోని మూల విరాట విగ్రహాలను సీత సీతారామ లక్ష్మణ సమేత హనుమ విగ్రహాలను అన్నింటినీ తీసేసి వేరే పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము వాళ్ళకి ఇలా స్టేటస్ కో ఉంది కదా, ఇది కొద్దిగా ఆగండి, తర్వాత మా డౌట్లు ఉన్నాయి, పండితులను పిలిపించి మాకు కూడా డౌట్లు క్లియర్ చేయండి అని చెప్పాము. అవేం పట్టించుకోకుండా వాళ్ళకే వాళ్ళు వితరణంగా వెళ్ళిపోతున్నారు. దానికని మేము హర్నాథపురం వాసిగా శ్రీరామ భక్తునిగా దీన్ని ఈ హర్నాథపురంలో ఈ కార్యక్రమాన్ని పబ్లిక్ తెలియకుండా, హర్నాథపురం ప్రజలకి తెలియకుండా, ఒక పబ్లిసిటీ లేకుండా, ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టకుండా, ఒక వేద పండితులు పిలిపించి మా డౌట్ని క్లియర్ చేయకుండా వాళ్ళకే వారు మాట్లాడేసి తెలుసుకొని మేమే తీయాలి, సొంత నిర్ణయాలు తీసుకొని తీసేయాలని వాళ్ళే డిసైడ్ అయిపోయి ఇలా కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము. మా యొక్క డౌట్లు క్లియర్ చేస్తే అందరూ కూడా కలిసి మెలిసి దానికి ఖచ్చితంగా తీయాలంటే అది తీసేయాల్సిందే అనేటువంటి ఉద్దేశాన్ని ఎవరైనా వేద పండితులు కానీ కంచికామ పీఠాధిపతులు కానీ ఎవరైనా తెలియపరిస్తే అది తీయడం మంచిదే అని చెప్తే దాంతో కలిసి భాగస్వాములు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కానీ ఏం కాకుండా మాకు అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, పబ్లిక్ మీటింగ్ పెట్టకుండా, పండితుల చేత మాకు తెలియపరచకుండా ఇలా చేయడం అనేది భావ్యం కాదని భావిస్తున్నాం. ఇది కూడా వాళ్ళు ఒకరే తెలుసుకోవడం కాదు కదా. అన్నాథపురం ప్రజలకి ఇంతమంది ఉన్నాము, అన్నాథపురం ఐదు వేల మంది ఉన్నాము, వాళ్ళ ఇద్దరు వంద మంది కాకుండా మిగతా అందరి మంది కూడా తెలియాలి కాదు. ఒక పబ్లిక్ మీటింగ్ అనౌన్స్ చేస్తుంటే వచ్చినంత మంది వచ్చి వాళ్ళు తెలుసుకొని వాళ్ళకు డౌట్లు క్లియర్ చేసుకొని వాళ్ళు ఇంకొక నలుగురు డౌట్ క్లియర్ చేసుకునే అవకాశం ఉండేది. అది లేకుండా వాళ్ళకే వాళ్ళే చూపించుకుని ఒక ఒకరిద్దరు చూపించుకుని వాళ్ళకే వాళ్ళే డిసైడ్ చేసుకుని వాళ్ళకే వాళ్ళే తీయడం అనేది కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం. అందులోనూ ఇది కోర్టులో ఉంది, స్టేటస్ కో ఆర్డర్ ఉంది. ఇది దీంట్లో యథాతథ స్థితి కొనసాగించాలని కోర్టు స్టే ఇచ్చింది. అయినా కూడా ఈ యథాతథ స్థితి కొనసాగింపు చేయకుండా దేవుడిని తీసేయడం అనేది కరెక్ట్ కాదని భావిస్తున్నాం. అది చిన్న చిన్న కార్యక్రమాలు ఏదో పెయింటింగ్లు అలాంటివి అయితే ఓకే, నో ప్రాబ్లం. కానీ దేవుడి విగ్రహాన్ని తీసేయడం అనేది కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం. గత ఇరవై సంవత్సరములుగా మేము చేస్తూ ఉన్నాము. ఇవి
ఇరవై సంవత్సరాలు నువ్వు చేసా. ఆరేళ్ళు సక్రంగా లేడు మీ నాయన.
అది అది చూడండి, అదే అది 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 ఆ కార్యక్రమం.
ఆరేళ్ళు సక్రంగా లేడు.
అది ఈ మధ్య టూ ఇయర్స్ బ్యాక్ అసలు ఈ కమిటీ ఉన్న వాళ్ళే ఈ కమిటీలో కానీ గుళ్ళో కానీ గుళ్ళు దేంట్లో కానీ లేరు. రెండు సంవత్సరాల క్రితము కొద్దిగా ఒడిదుడుకులు ఏర్పడినప్పుడు వాళ్ళు కొత్త కమిటీగా ఏర్పడి ఒక మా పేరు మా కమిటీనే పెట్టి దాన్నే డూప్లికేట్ రిజిస్టర్ చేసుకొని మమ్మల్ని కోర్టులో వేసి మమ్మల్ని ఇంజక్షన్ తెచ్చి వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఇరవై ఏళ్ళు కానీ పదేళ్ళు వాళ్ళు చేయట్లా, గత రెండు సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నారు. కోర్టులో ఇంజక్షన్ ఉంది కాబట్టి మేము చేయకుండా గమ్ముగా ఉన్నాము. ఇంజక్షన్ స్టేటస్ కోకు మారిన తర్వాత కూడా సరే కార్యక్రమం చేయాలి, దేవుడి కార్యక్రమాన్ని వదలకూడదు అనుకున్నాము. కానీ దేవుడినే తీసేస్తామంటే మాకు బాధ కాబట్టి దేవుడు తీసే కార్యక్రమం మాత్రం మేము వ్యతిరేకిస్తున్నాము. ఇంకా దేన్ని కూడా మేము వ్యతిరేకించలేదు. దేనికంటే అభివృద్ధి, పూజలు చేయాలి, మంచిది చేయాలి, కరెక్ట్. ఇది శ్రీరామ ఉత్సవాలు చేయాలి, దాన్ని ఆపలేదు. తర్వాత ఈ పెయింటింగ్ కొట్టి దాన్ని ఆపలేదు. కానీ దేవుడిని మార్చడం అనేది మాకు పూర్తిగా వ్యతిరేకం. ఆ దేవుడిని ఎందుకు మార్చాలనేది మాకు ఒక క్లారిఫికేషన్ మాకు ఇవ్వకుండా ఈ పని చేస్తున్నారు కాబట్టి మేము దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం.